అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గంలో వైకాపా నుంచి పెద్ద సంఖ్యలో నేతలు తెలుగుదేశంలో చేరారు. కనగానపల్లి మాజీ జెడ్పీటీసీ ఈశ్వరయ్య, సర్పంచ్ రామకృష్ణ ఆధ్వర్యంలో మూడు వందల మంది వైకాపా కార్యకర్తలు తెలుగుదేశంలో చేరారు. నియోజకవర్గంలో ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అరాచకాలకు అడ్డే లేదని నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. రాప్తాడు అభివృద్ధికి పాటుపడే ప్రతి కార్యకర్తకు తెలుగుదేశం కుటుంబం అండగా ఉంటుందని కూటమి అభ్యర్థి పరిటాల సునీత భరోసానిచ్చారు.
అసలు బీసీలే గుర్తించడంలా. ప్రకాష్ రెడ్డి చెప్పాడు ఎలక్షన్ లో పంతొమ్మిదిలో, నాకు ఒక్కసారే ఛాన్స్ ఇవ్వండి, ఒకే ఒక్కసారి, ఆ తర్వాత నేను జగన్మోహన్ రెడ్డి కాళ్ళ వెళ్ళబడి నేను బీసీలకు సీట్ ఇప్పిస్తాను అని చెప్పాడు. ప్రతి మీటింగ్ లోనూ అదే చెప్పాడు. మరి ఏమి ఇప్పించావు? ఉన్న బీసీలు అనగదొక్కావు. ఎవరైనా వాయిస్ ఉంటే వాడిని ఇంట్లో నుంచి బయట రానివ్వు, వేదిక మీదకి రానివ్వు. వాయిస్ లేని వానికి పదవులు ఇస్తావు. ఇదే నువ్వు ఇచ్చిండే పదవులు? ఏ విధంగా అయినా ఈ కుల సంఘాలు వాల్మీకులు కానీ కురుబలు కానీ ఐకమత్యంగా ఉండకోకుండా చేతి చేస్తేనే బాగుంటుంది, నాకు ఉపయోగం ఉంటుంది. వీళ్ళంతా ఐకమత్యం అయితే నాకు చాలా కష్టం అని చెప్పి కూడా ఆయన ఈ సంఘాలు చేల్చడం జరిగింది.
నాలుగు సంవత్సరాలు నువ్వు ఏది చేయలేనోడు నువ్వు ఏం చేస్తావని అడుగుతున్నా. నేను ఆ ప్రకాష్ రెడ్డిని ఒకటే ఒకటి అడుగుతున్నా, అయ్యా నీ ఇంటి దగ్గర తాగడానికే నీళ్ళు లేవు, నువ్వు ప్రజలకు ఏం దాహం తీరుస్తావు అని నేను అడుగుతున్నాను. రెండు వేల ఇరవై నాలుగులో సునీతమ్మక్కనే అత్యధిక భారీ మెజారిటీతో ముప్పై వేలు పైచిలుకుతో గెలిపించుకుంటూ మేము ముందుకు తీసుకెళ్తామని చెప్పి కూడా ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మన పంటలు పెట్టిన పంటలన్నీ ఈ రోజు ఎండిపోయే పరిస్థితులు కూడా ఉన్నాయి. అదే పేరూరు ప్రాజెక్టు కూడా పూర్తి చేసుకో ఉండింటే ఈ రోజు చాలా మంది రైతన్నలు కూడా దేని మీద కూడా ఆధారపడకుండా సంక్షేమ పథకాల మీద కూడా ఆధారపడే రైతన్నలు కూడా ఎవరూ లేరు. నీళ్లుంటే బంగారు పంటలు పండించే రైతన్నలు మా ప్రాంతాల్లో కూడా ఉన్నారు. తప్పకుండా మీరు ఏ దేని మీద అయితే ఏ ధ్యేయం పెట్టుకొని మీరు ముందుకు వచ్చారు, ఇవన్నీ కూడా మనం అందరం కూడా చెయ్యి చెయ్యి కలిపి మనం సక్సెస్ చేసుకుందామని ప్రత్యేకంగా అన్నోళ్ళందరికీ కూడా నేను తెలియజేస్తున్నాం.